ఇది మనం గతంలో రాసాం, గుర్తుంది, ఆల్రెడీ మాట్లాడాము గతంలో, ఒక 3-4 నెలల క్రితం అనుకుంటాం బహుశా. గతంలో మనం దీని గురించి చర్చించాం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ వీళ్ళకి జీతాలు లేవు. బస్తీ దవాఖానా డాక్టర్లకి ఈ రోజుకి జీతాలు లేవు. మెల్లగా ఈ చూస్తుంటే, పరిస్థితి చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ప్రభుత్వాలు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ని లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ని డెవలప్ చేస్తాం కోసం, అవి డెవలప్ అవ్వటం కోసం ప్రభుత్వాలు ఇండైరెక్ట్గా ఈ బస్తీ దవాఖానాలని తొక్కేస్తున్నాయని అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే 4 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ప్రపంచం అందరూ తెలుగు వాళ్ళందరూ దసరా పండుగ చేసుకుంటున్నారు, పాపం వీళ్ళకి మాత్రం దసరా పండుగ లేదా? ఏం పాపం చేశారు వీళ్ళు? 4 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదంటే అర్థం ఏంటంటే తెర వెనకాల అసలు మొత్తానికే బస్తీ దవాఖానా లేపేసే ప్లాన్ జరుగుతుందేమో నా అనుమానం. లేపేస్తే ఏమవుతుంది? ఆ ప్లేస్లో ప్రైవేట్ వస్తాయి, ప్రైవేట్ వాళ్ళు దోచుకుంటారు, ప్రైవేట్ వాళ్ళు అయితే మీకు ఫండ్స్, ప్రైవేట్ వాళ్ళు అయితే మీకు ముష్టేస్తారు కదా లంచాల రూపంలో. పాపం పేదోళ్ళకి విద్యా వైద్యం అందదనేగా మీ లక్ష్యం. ఇప్పటికే పేదోళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఉచిత విద్య, నాణ్యమైన వైద్యం అందట్లేదు. ఎక్కడో కొన్ని చోట్ల బస్తీ దవాఖానాల్లో కాస్త కోస్త వైద్యం అందుతుంది పేదోళ్ళకి. మీరు వాటిని కూడా దూరం చేసి మీకు ఏదైనా వస్తే మీరు జావండ్రా బాయ్ అన్నట్టే చేస్తుంది ప్రభుత్వాలు చూస్తుంటే. అంతే కనిపిస్తుంది ఇది. మరి జీతాలు ఇవ్వకపోతే ఎలా నడుపుతారండి వాళ్ళు? ఎలా బతుకుతారు వాళ్ళు? ముందు వాళ్ళు మనుషులే కదా. కొద్ది నెలల క్రితం 4 నెలల వరకు రాని జీతాలు, దీనిపై ఆదాబ్ పత్రికలో వ్యాసం వచ్చిన తర్వాత విడుదలైన 3 నెలల జీతాలు. ఇప్పుడు మళ్ళీ 4 నెలలుగా కాంట్రాక్ట్ డాక్టర్ల జీతాలు లేని దుస్థితి. సగటు మహిళకు ఉచిత బస్సు సౌకర్యం ఉన్నా ఉచిత వైద్యమే మిన్న. మరి డాక్టర్ల జీతాలు లేక రాజీనామాలు చేస్తుంటే ఆ మహిళకు వైద్యం అందించేది ఎవరు? మీరు ఇచ్చిన ఫ్రీ బస్సులో బస్ డ్రైవరు కండక్టర్ ఇస్తాడండి? ముగిసిన కాంట్రాక్ట్ యొక్క కొనసాగింపు ఉత్తర్వు జారీలోనూ ఆర్థిక శాఖ జాప్యం. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ బస్తీ దవాఖానాకు డాక్టర్ల జీతం చాలా తక్కువ. బస్తీ దవాఖానా డాక్టర్లపై నోరు మెదపని ప్రతిపక్షాలు. ఇలాంటి విషయాల్లో ప్రతిపక్షాలు కూడా నోరు మెదపు. ఎందుకో తెలుసా? ఈ హాస్పిటల్స్ ఇట్లాంటివన్నిట్లో వీళ్ళకి కూడా కొంత షేరింగ్ ఉంటుంది కాబట్టి. దొంగలు కదా, దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటారంటారు చూసారా, అట్లా ఉంటుంది అనమాట. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకోవటమే.